So iPhone sixteen launch చేశారు, ఎలా అనిపిస్తుంది?
లైక్ నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నాకు ఎన్ఫర్ యూ మొబైల్స్లో నేను చాలా మొబైల్స్ లాంచ్కి వచ్చాను అండ్ హ్యాపీగా ఇప్పుడు సిక్స్టీన్ లాంచ్కి కూడా వచ్చేసాను. అండ్ నాకు యాపిల్ అన్ని ప్రొడక్ట్స్ ఇష్టం కాబట్టి మ్యాక్ ప్రొడక్ట్స్ అన్నీ అండ్ ఐఫోన్ నా ఫేవరెట్ ఫోన్. నేను ఐఫోన్స్ యూజ్ చేస్తున్నా ఇప్పటి వరకు. ఎందుకు నాకు ఆండ్రాయిడ్ కంటే ఐఫోన్ చాలా ఇష్టం. సో ఒక్కొక్కరికి ఒక్కొక్క పిచ్చి ఉంటుంది కదా, సో అలా నాకు ఐఫోన్ పిచ్చి. అండ్ ఐఫోన్ సిక్స్టీన్ లాంచ్కి హ్యాపీగా ఫస్ట్ అసలు ఆంధ్రాలో లైక్ ఆంధ్ర తెలంగాణలో ఫస్ట్ ఇక్కడ హైదరాబాద్లో ఈ రోజే లాంచ్ వరల్డ్ వైడ్గా. సో ఈ వరల్డ్ వైడ్గా ఈరోజు లాంచ్ అయినప్పుడు ఫస్ట్ ఐఫోన్ నేనే తీసుకున్నా <laughs> ఇక్కడ, అది హ్యాపీగా ఉంది.
మీకన్నా ముందు పవన్ కళ్యాణ్ గారు, మహేష్ బాబు గారు, ప్రభాస్ గారు కొన్నారు ఈ ఐఫోన్ సిక్స్టీన్. మీకు ఎలా అనిపిస్తుంది?
సార్ సార్ వాళ్ళు వాళ్ళు పెద్దోళ్ళు సార్, వాళ్ళు రిలీజ్ అవ్వక ముందు రోజే కొనుక్కుంటారు సార్. మనం అంత రేంజ్కి ఎదగలే. ఎదిగినప్పుడు అంటే ఫస్ట్ డే కొనుక్కోవడం హ్యాపీ. వాళ్ళందరికీ ఐఫోన్ వాళ్ళే ముందు రోజు పంపిస్తారు, చాలామంది పంపిస్తారు, హ్యాపీ. అందరికీ ఐఫోన్ అంటే ఇష్టం, మ్యాక్సిమం అందరు యూజ్ చేసేది ఐఫోన్స్ ఇప్పట్లో. అండ్ ఇక్కడ ఎన్ఫర్యూలో ఏంటంటే నో కాస్ట్ ఈఎంఐ ఉంది. Like per day one ten rupees పడేలాగా ఈఎంఐ ఉంది. చాలామందికి అఫోర్డబుల్ ప్రైజెస్లో ఉంటుంది. ఐఫోన్ అంటే డబ్బున్న వాళ్ళే కాదు, <laughs> ఎవరైనా కొనుక్కోవచ్చు అనే దానికి ఇక్కడ నాకు నచ్చింది అందుకు. లైక్ ఈఎంఐతో అందరు కొనుక్కోవచ్చు.
ఓకే, ఇప్పుడు ఏ సినిమా చేయబోతున్నారు? కొత్త సినిమా?
నేను పెద్ద సినిమాస్లో యాక్ట్ చేసిన క్యారెక్టర్స్ చేస్తున్నా, వాళ్ళ పేర్లు రివీల్ చేయొద్దన్నారు.
ఏ ఓటీటీయా స్క్రీన్?
స్క్రీన్ స్క్రీన్ అండి, థియేటర్స్ అన్నీ పెద్ద హీరోలు ఉన్నారు. సో అందుకే నేను రిలీజ్ రివీల్ చేయట్లేదు.
సో ఇప్పుడు ఇప్పుడు జరిగే బిగ్ బాస్ చూస్తున్నారా, ఎలా అనిపిస్తుంది కంటెస్ట్ కానీ బిగ్ బాస్ కానీ?
బిగ్ బాస్ నేను ఎవరిని చూడట్లేదు, నాకు అసలు ఎవరు తెలియదు. నాకు విష్ణుప్రియ తెలుసు, she my friend అనమాట. అంతే, ఇంకెవరు తెలియదు. విష్ణుప్రియ టాప్ ఫైవ్లో ఉండాలనుకుంటున్నాను అంతే.
విష్ణుప్రియ సపోర్ట్ చేస్తున్నారా?
Okay, yes, Vishnupriya and Aditya Om ఒకరు ఉన్నారు కదా, I like his attitude అనమాట. He's very cool guy.
So Jani master issue గురించి అసలు మీరు ఏమనుకుంటున్నారు?
నేనైతే అంటే లైక్ పోలీసులు నిజా నిజాలు కనిపెట్టాలి. And he's really like abusive person. అలాంటి పర్సన్ అయితే ఖచ్చితంగా శిక్ష పడాలని కోరుకుంటున్నా అండి. అది ఏ అమ్మాయికి జరిగినా నేను అలానే రియాక్ట్ అవుతాను. ఖచ్చితంగా అమ్మాయిలు ఇంకా తొందరగా రియాక్ట్ అవ్వాలి, ఫాస్ట్గా రియాక్ట్ అవ్వాలి. తను కొన్ని సంవత్సరాల నుంచి అని చెప్పి ఒక లైక్ ఆ దాంట్లో అయితే రాసింది. అన్ని సంవత్సరాలు వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. అమ్మాయిలు ఇమ్మీడియట్గా ఈరోజు జరిగితే రేపు వెళ్ళి కంప్లైంట్ ఇవ్వండి, పోలీసులు రియాక్ట్ తీసుకుంటారు, వాళ్ళు యాక్షన్ తీసుకుంటారు. తీసుకోకపోతే అప్పుడు మీడియా ఉంది, మీడియా వాళ్ళు మీడియాకి చెప్తే మీడియా వాళ్ళు ఇంకా ఎక్కువ యాక్షన్ తీసుకుంటారు. వాళ్ళతో మీడియాతో ఏమైనా చేయించవచ్చు. ఎందుకు ఇంత లేట్ చేస్తున్నారు అమ్మాయిలు? నాకు నాకు తెలిసినంత వరకు అమ్మాయిలకి ఏదైనా జరిగితే ప్లీజ్ మీరు చాలా ఫాస్ట్గా ఇమీడియట్గా రియాక్ట్ అయ్యి చేసుకోండి. ఇమీడియట్గా రియాక్ట్ అయితే ఏమవుతుందంటే ఫాస్ట్గా లైక్ దాని ద్వారా ఇది వస్తుంది. అన్ని రోజులు బాధపడి కష్టపడి అది
అంటే త్రీ ఫోర్ ఇయర్స్ సైలెంట్గా ఉండి ఇప్పుడు సడన్గా భూమిలోకి వచ్చి వైరల్ చేసేస్తే ఏంటి పరిస్థితి?
అంటే అది నా అంటే లైక్ నాకు కూడా అదే అర్థం కావట్లేదు. అన్ని ఇయర్స్ కామ్గా ఉండాల్సిన అవసరం ఏముంది అని ఒక డౌట్ కూడా వస్తుంది. బట్ మనం ఎప్పుడు టూ పాయింట్స్లో ఆలోచించాలి కదా, కాయిన్కి టూ సైడ్స్ ఉంటాయి కాబట్టి టూ సైడ్స్ ఆలోచించాలి. ఇన్ని ఇయర్స్ వెయిట్ చేయాల్సిన అవసరం లేదు అమ్మాయికి. వెయిట్ చేసిందంటే మేబీ వాళ్ళిద్దరి మధ్య ఏదైనా రిలేషన్ ఉందేమో కూడా మనకు తెలీదు.
అంటే అండర్స్టాండింగ్ ఉన్నప్పుడు ఓకే, అండర్స్టాండింగ్ లేకపోతే ఇలా ఇష్యూ చేసేస్తారా?
అలాంటి వాళ్ళు కూడా ఉన్నారు. అందుకే నిజా నిజాలు పోలీసుల్ని కనుక్కోమంటున్నా. వాళ్ళు కనుక్కొని రిజల్ట్ లైక్ వాళ్ళు కనుక్కొని ఏం చెప్తే ఇంట్రోగేషన్ చేస్తారు కదా, చేసి వాళ్ళు నిజా నిజాలు కనుక్కోవాలి. కనుక్కున్న తర్వాత మనం దాని గురించి క్లారిటీగా మాట్లాడదామండి.
Thank you. N four యూలో అన్ని సీరియస్ వస్తున్నాయి. సో దాంతోపాటు సిక్స్టీన్ కూడా రిలీజ్ చేశారు. ఇప్పుడు ఎలా అనిపిస్తుంది, దాని ఫీచర్స్ ఏంటి అసలు?
ఐఫోన్ సిక్స్టీన్లో కొత్త ఫీచర్ అన్నది యాపిల్ ఇంటెలిజెన్స్ అండి. ఈసారి ఫస్ట్ టైం ఎవర్ వరల్డ్లో ఫస్ట్ టైం యాపిల్ వాళ్ళు యాపిల్ ఇంటెలిజెన్స్ అంటే ఏఐ ఫీచర్స్ అనమాట. యాక్షన్ బటన్ లాంచ్ చేశారు. కెమెరాలో కొత్త కొత్త ఫీచర్స్ వచ్చాయి, వేరియస్ అన్ని కొత్త కలర్స్ వచ్చాయి. సిక్స్టీన్ సిరీస్లో కూడా కొత్త కలర్స్ వచ్చాయి, ప్రో అండ్ మ్యాక్స్ సిరీస్లో కొత్త కలర్స్ వచ్చినాయి. సిరీస్ టెన్ వాచ్ లాంచ్ అయింది. అది కాకుండా ఎయిర్పాడ్స్ ఫోర్ కూడా లాంచ్ అయింది. ఇవన్నీ కాకుండా బెస్ట్ డీల్స్ ఏంటంటే మన ఎన్ఫోర్యూలో మన సబ్స్క్రైబర్స్ కోసం, మన కస్టమర్స్ కోసం మీ ఆధార్ కార్డ్, పాన్ కార్డ్ తీసుకొని వచ్చారంటే మీకు కానీ twenty three plus age and seven fifty plus CIBIL score ఉంటే మీకు zero down payment and twenty four months absolute no cost వచ్చాయి. కేవలం నూట పది రూపాయలు మీరు కట్టగలిగితే ఫర్ ట్వంటీ ఫోర్ మంత్స్ మీకు ఐఫోన్ సిక్స్టీన్ తీసుకోవచ్చు.
సో ఇప్పుడు మీ సిక్స్టీన్ యాపిల్ సిక్స్టీన్ ఫోను మీకన్నా ముందే పవన్ కళ్యాణ్ గారు, మహేష్ బాబు గారు, తర్వాత ప్రభాస్ గారు కొని వాడుతున్నారు. సో ఎలా అనిపిస్తుంది?
సిక్స్టీన్ ప్రో వాళ్ళందరికీ కూడా ఈ రోజే వెళ్తాయండి. మీరు చెప్పిన పేరులో ఒక పేరుకి నేనే డెలివరీ ఇస్తున్నాను.
ఓకే, ఎవరు ఎవరికి ఇచ్చారు మీరు డెలివరీ?
నేను నేను చెప్పలేనండి, అది సీక్రెట్, అది చెప్పలేదు. ఈరోజు ఈవినింగ్ ఆయనకి డెలివరీ ఇస్తున్నాను. మీరు చెప్పిన మూడు పేర్లు ఒక పేరుకి ఇస్తున్నాను.
అదే మహేష్ బాబు గారికా, ప్రభాస్కా, పవన్ కళ్యాణ్ గారికా?
లేదు చెప్పలేనండి, అది టాప్ సీక్రెట్, రివీల్ చేయకూడదు, రివీల్ చేయకూడదు అది. దానికోసం ఆ ముగ్గురులో ఒకరికి వెళ్తుంది.
Right, okay, thank you. Pawan గారు ఒక్క నిమిషం. సో ఇప్పుడు వివాదంలో ఉన్న వేణు స్వామి గారి గురించి ఏం చెప్తారు?
బేసికల్గా ఎన్ఫర్యూ అంటే వేణుస్వామి అంటుంటారు. ప్రతి ఫోన్కి ఆయన్నే పిలుస్తూ ఉంటారు. ఈసారి ఇనాయని పిలిచారు. వేణుస్వామి గారి ఫోన్ ఇవ్వట్లేదా?
ఈరోజు సాయంత్రం ఆయన కూడా డెలివరీ వెళ్తుందండి. తెలిసి మీకు మీడియాలో పెడతానండి, సోషల్ మీడియాలో మా పేజ్లో చూడొచ్చు. ఆయనకు కూడా వెళ్తుంది డెలివరీ. ఆయన ఫోన్ కూడా నా దగ్గరే ఉంది.
మరి ఓపెనింగ్ ఎందుకు పిలవలేదు, ఇనాగ్రేషన్ ఎందుకు పిలవలేదు?
ఆయన ఆస్ట్రేలియా నుంచి వచ్చారు, జెట్ లాగ్లో ఉన్నారు ఆయన, అందుకోసం.